Hi friends, welcome back to our channel Sunita Home. చూసారా దానిమ్మ చెట్టు పువ్వులు పువ్వులు ఫుల్గా వస్తున్నాయండి, రాలిపోతున్నాయి మళ్ళీ. కాయలు పువ్వులు మొత్తం వస్తున్నాయి, చెట్టు నిండా వస్తున్నాయి, మళ్ళీ రాలిపోతున్నాయి. రాలకన్నా ఉండాలంటే ఏమేవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. చూసారు కదా, బోల్డ్ ఉన్నాయండి, బోల్డ్ రాలిపోయి కూడా మొత్తం రాలిపోయి చెట్టు నిండా ఉండేవి, అప్పుడు అక్కడక్కడ ఉన్నాయి చూడండి. ఒకటి వస్తున్నాయి, ఇంకా చిగురు చిగురు వచ్చి మొగ్గ వస్తుంది. చూసారు కదా ఒకటి. దీనికి ఎక్కువ వాటర్ ఇవ్వకూడదండి, మనం ఎక్కువ వాటర్ ఇచ్చామంటే మొగ్గ రాలిపోద్ది పువ్వు, అందుకనే తక్కువ వాటర్ ఇవ్వాలి. దానికి వాటర్ అవసరం అనిపించినప్పుడే మనం వాటర్ వేయాలండి, లేకపోతే వాటర్ వేయకూడదు, ఎక్కువ వాటర్ వేయకూడదు. సమ్మర్ కాబట్టి ఒకసారి వేస్తే సరిపోద్ది, రెండు పూటలు అక్కర్లేదండి. మీదన మాత్రం ఇలా నీళ్ళు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసాను నేను వాటర్ మీదని. చూసారు కదా పువ్వులు ఎలా పోస్తున్నాయో. ఒకటి మనం పువ్వు కానీ మనకి ఇది అవ్వకపోతే మనం హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలండి. చూసారు కదా ఈ రెండు చూసి చూసారు, ఇలా ముట్టుకుంటే రాలిపోయి మొగ్గలు పువ్వులు. ఇంకోటి ఇది మగ పువ్వు అండి, ఇది ఇది ఆడ పువ్వు. ఈ పువ్వు తీసుకొని మనం హ్యాండ్ పాలినేషన్ అయితే ఇది తీసుకొని చూపిస్తాను మీకు. చూసారా, ఇంకేం లేదండి, ఎప్సమ్ సాల్ట్ ఇంకోటి తీసుకున్నాను, ఒక స్పూను వాటర్లో కలుపుకుందాం. చూసారా వాటర్లో కలిసిపోయింది, వేయగానే కలిసిపోయింది. ఇది ఇప్పుడు వాటర్ వేసుకుందామండి, అంతే, చాలా సింపుల్. ఇంకోటి నేను చూసారు కదా కిందని మొత్తం ఇవి వేసాను, కొబ్బరి పీసు మల్చింగ్ వేసి చేశానండి. చూసారు కదా ఇంకోటి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది దానిమ్మ పండు పూసింది కదా, ఒకసారి పెట్టాను వీడియో, ఎంత బాగుందండి, చాలా స్వీట్గా వచ్చి. ఇది మనకి విత్తనం నుంచి వచ్చిందని, కొన్నిది కాదు ఈ మొక్క, విత్తనం నుంచి వచ్చింది. ఆరు నెలల్లో పెరిగిందండి, ఇప్పుడు సంవత్సరం అయింది. ఓకే ఫ్రెండ్స్, అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎప్సమ్ సాల్ట్ బాగా పనిచేస్తుందండి. అందులో సల్ఫేట్, మెగ్నీషియం ఉంటుంది. మనం నైట్రోజన్ ఆల్రెడీ ఉంటుంది కదా, మనం ఆవు గెత్తంలోనే ఉంటుంది అది. ఆవు గెత్తం వేసాం కదా, అదంతా గెత్తం అండి. గెత్తం మట్టి కొంచెం ఇసుక కలిపాను అంతేనే, ఇంకేటి వేయలేదు. వేపపిండి కొంచెం కలిపాను అంతేనండి. Okay friends.